AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ ప్రపంచం అంతమవుతుందా అనేది ఈ రోజు కూడా శాస్త్రవేత్తలలో ఒక పెద్ద సందేహంగా ఉంది. ఈ విషయంపై వారు ఇప్పటికీ అనేక అధ్యయనాలు చేస్తున్నారు. అయినప్పటికీ దీని గురించి ఒక అంతిమ నివేదికకు చేరుకోవడానికి వారు సాధ్యపడలేదు. ప్రపంచం ఇంత ఎత్తుకు చేరినప్పటికీ, సాంకేతికత ఇంతగా అభివృద్ధి చెందినప్పటికీ ప్రపంచ అంతాన్ని గురించి వారు స్పష్టంగా నిర్వచించలేకపోతున్నారు. ఈ సందర్భంలో మనం పవిత్ర ఖురాన్ను అర్థం చేసుకోవాలి. పద్నాలుగు వందలు సంవత్సరాల క్రితమే ఈ ప్రపంచానికి ఒక అంతం ఉందని, అది ఎలా ఉంటుందని, దానికి ముందు జరగబోయే సంకేతాలు ఏమిటని పవిత్ర ఖురాన్ మనకు నేర్పిస్తుంది. ఇప్పుడు శాస్త్రవేత్తలు ప్రపంచ అంతాన్ని విషయంగా చేసుకుని చర్చిస్తున్నారు. వారు చెప్పేది ఏమిటంటే, డార్క్ ఎనర్జీ, చీకటి శక్తి మన ప్రపంచంలో బలహీనమవుతోంది. అది ఒక పెద్ద సంకోచనంలో, బిగ్ క్రంచ్, అంతమవుతుంది. శాస్త్రవేత్తలు విడుదల చేసిన నివేదికలో ప్రపంచ భవిష్యత్తు చీకటిలో మునిగిపోతుందని వారు కనుగొన్నారు. కొలంబియాకు చెందిన శాస్త్రవేత్తలు డార్క్ ఎనర్జీ తగ్గుతోందని ఒక నివేదికను విడుదల చేశారు. విశ్వం యొక్క స్థితి వ్యతిరేక స్థితికి మారి దానితో ప్రపంచం అంతం కావచ్చని వారు కనుగొన్నారు. అంతేకాక దీనితో ప్రపంచంలోని అన్ని జీవులు నాశనమవుతాయని కూడా వారు చెప్తున్నారు. కొలంబియాకు చెందిన శాస్త్రవేత్తలే ప్రపంచాంతాన్ని చర్చా విషయంగా చేసుకుని దాని గురించి వివరంగా అధ్యయనం చేస్తున్నారు. వారి ప్రతి నివేదిక విడుదలైనప్పుడు మనకు దానిలో పెద్ద ఆశ్చర్యం ఏమీ కలగదు. ఎందుకంటే ఇంత పెద్ద సాంకేతికతను ఉపయోగించి వారు ప్రతీదీ కనుగొన్నప్పుడు ఇవన్నీ పద్నాలుగు వందలు సంవత్సరాల క్రితమే పవిత్ర ఖురాన్ మనకు చెప్పిందని ప్రతి ఇస్లామీయ విశ్వాసి మనసులో భావిస్తాడు. అవును, ప్రపంచ అంతం గురించి పవిత్ర ఖురాన్ చర్చించినప్పుడు ఈ ప్రపంచానికి ఒక ప్రారంభం ఉంటే ఖచ్చితంగా ఒక అంతం కూడా ఉందని పవిత్ర ఇస్లాం మనకు నేర్పిస్తుంది. కాబట్టి ఒక ముస్లింకు ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. ప్రపంచ అంతం సమీపిస్తున్నప్పుడు దానికి సంబంధించిన సంకేతాల గురించి, ప్రపంచం అంతమైనప్పుడు సూర్యుడు పశ్చిమాన ఉదయించడం వంటి వాటి గురించి మనం నేర్చుకున్నాము. ఇప్పుడు కూడా ప్రపంచ అంతానికి ముందు ఉండే అనేక సంకేతాలు పవిత్ర ఖురాన్ చెప్పినట్లు మన ప్రపంచంలో జరుగుతున్నాయి. దీనిని శాస్త్రవేత్తలు అధ్యయనానికి లోను చేసి అదే నివేదికలను కనుగొంటున్నారు. అవును, శాస్త్రవేత్తలు విడుదల చేసే ప్రతి నివేదిక ద్వారా పవిత్ర ఖురాన్ నిజమని మనకు తెలుస్తుంది. పవిత్ర ఖురాన్ చెప్పినట్లు ప్రపంచం అంతమవుతుందని శాస్త్రవేత్తలు కూడా ధృవీకరించే విధంగా వారి నివేదికలు ఉన్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ మతంలో దృఢంగా విశ్వాసం కలిగి ఉండేందుకు మనందరికీ తౌఫీక్ ప్రసాదించుగాక.
మనందరి మరణాన్ని అల్లాహ్ మంచిగా చేయుగాక. ఆమీన్ ఆమీన్. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దువా చేయాలని గుర్తు చేస్తూ ఇన్షాల్లా మరో వీడియోతో తర్వాత కలుద్దాం. దువాతో AssalamuAlaikum వరహ్మతుల్లాహి తఆలా వబరకాతుహ్.